జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు జడ్చర్ల తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి బహిరంగంగా డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ చేసిన నరదిష్టి వ్యాఖ్యలపై తెలంగాణలో రాజకీయ దుమారం చెలరేగిన విషయం తెలిసిందే. ఈ వ్యాఖ్యలపై ఇప్పటికే తెలంగాణ ప్రతిపక్ష నేతలతో పాటు కాంగ్రెస్ మంత్రులు మూకుమ్మడిగా దాడికి దిగారు. తాజాగా జడ్చర్ల నియోజకవర్గం కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి మరొకసారి పవన్ కళ్యాణ్పై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ఒక మీడియా సమావేశంలో మాట్లాడిన అనిరుద్ రెడ్డి పవన్ కళ్యాణ్ తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పవన్ చేసిన వ్యాఖ్యలకు ఇప్పటికీ క్షమాపణ చెప్పలేదు. అతడు క్షమాపణలు చెప్పకుంటే ఇకపై జడ్చర్లలో పవన్ కళ్యాణ్ సినిమాలు నేను ఆడనివ్వను. ఇది నా ఫైనల్ వార్నింగ్. పవన్ కళ్యాణ్ నన్నేం పీకుతారని అనుకుని క్షమాపణలు చెప్పడం లేదు, కనీసం స్పందించడం కూడా లేదు. వేరే నియోజకవర్గ ఎమ్మెల్యేలకు తెలంగాణ సెంటిమెంట్ ఉంటే వాళ్ళు కూడా ఈ వివాదంపై ఖచ్చితంగా స్పందిస్తారంటూ అనిరుద్ రెడ్డి వెల్లడించారు.
క్షమాపణ చెప్పాలని చెప్పి, కానీ ఈ రోజు వరకు అసలు స్పందించడం కూడా లేదు పవన్ కళ్యాణ్ గారు. అంటే నేను తమిళనాడు పోతే నాకు రెడ్ కార్పెట్, ఢిల్లీకి పోతే నాకు రెడ్ కార్పెట్, ఎవరు ఏమి పీక్తారని చెప్పి అని అనుకుంటున్నారా? నేను ఈ రోజు జడ్చర్ల నియోజకవర్గం ఎమ్మెల్యేగా చెప్తున్నాను, నీ సినిమా నాకు వేరే ఎమ్మెల్యేల గురించి అయితే నాకు తెలియదు, సెంటిమెంట్ ఉన్నట్టు వాళ్ళు అయితే ఖచ్చితంగా దీని గురించి స్పందిస్తారు. జడ్చర్లలో మాత్రం నీ సినిమా ఆడదు. నేను జడ్చర్ల ప్రజలకు కూడా చెప్తున్నాను, మొన్న కూడా చెప్పినాను, నేను కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అని చెప్పి, కానీ నాకు sentiment important, Telangana sentiment important నాకు. జడ్చర్ల యువకులకు కూడా చెప్తున్నాను, మనని నరదిష్టి అని రాక్షసులతోని పోల్చడం మాత్రము కరెక్ట్ కాదు.